మనకు APDSC hall tickets download అవుతున్నాయి, కానీ ఇబ్బందులు కూడా వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, వీరు అమ్మాయి యాక్చువల్గా 3 సబ్జెక్టులకు అప్లై చేశారు. మూడింటికి వారు టీజీటీ సైన్స్ అప్లై చేశారు, స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ అప్లై చేశారు, టీజీటీ బయోసైన్స్ అప్లై చేశారు. కానీ వీరికి వచ్చింది ఒకటానికే వచ్చింది, పోస్ట్ ఎగ్జామ్ డేట్ అని చెప్పి టీజీటీ బయోసైన్స్ మాత్రమే వచ్చింది. సో ఈ విధంగా ఎర్రర్స్ అవుతున్నాయి. మరి ఎట్లా అనేది, మరి ఏం చేయమంటారు అనేది ఆ మిత్రులు అడుగుతున్నారు. అదేవిధంగా కొందరు ఏమడుగుతున్నారు, మరి ఈ రకంగా ఒకటే వచ్చింది, ఇంకా వేరే ఏమైనా హాల్ టికెట్స్ వస్తాయని కూడా అడిగారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గుడ్ ఆఫ్టర్నూన్ సార్, ఈరోజు హాల్ టికెట్ డౌన్లోడ్ అయింది, నేను 3 పోస్టులకు అప్లై చేశాను, హాల్ టికెట్ దేనికి అదే సెపరేట్గా వస్తుందా లేదా కలిపి వస్తుందా అంటే ఓన్లీ 1 పోస్ట్కే వచ్చింది హాల్ టికెట్ అంటున్నారు. అంటే వారికి ఇన్ఫర్మేషన్ మెసేజ్ పెట్టడం జరిగింది, please download your hall ticket again, you will get all 3 in one hall ticket only. So దానికి ఏంటంటే మరి ఏం చేయాలని అంటే, సరే కంప్యూటర్ ఎర్రర్స్ అవుతున్నాయి, అది దయచేసి టెన్షన్ పడాల్సిన అక్కర్లేదు. ఈ రకంగా చూడండి, వేరే మిత్రులకు వచ్చింది, మరి టీజీటీ మ్యాథమెటిక్స్కు అప్లై అన్నీ వచ్చాయి చూడండి, TGT mathematics, PGT mathematics, SA physical science, SA mathematics, SGT వారు అన్నీ అప్లై చేశారు, ఎస్జిటి అన్నీ వచ్చారు, TGT science, TGT physical science ఇన్నిటికి వచ్చాయి. సో ఒకే హాల్ టికెట్లో రావడం అనేది జరుగుతుంది. మీరు ఎన్ని సబ్జెక్టులకు అప్లై చేసినా సెపరేట్ ఉండదు, ఒకే హాల్ టికెట్లో అన్నీ వస్తాయి, రావాలి, అన్నీ వస్తాయి, అన్నీ రావాలి. సెంటర్స్ కూడా మనకు దయచేసి ఆ రకంగా ఉంటుంది. ఇది తప్పనిసరిగా గమనించాలి. అంటే వేరే వేరే హాల్ టికెట్స్ అనేది ఉండదు, ఒకే హాల్ టికెట్లో మీరు ఎన్ని సబ్జెక్టులకు అప్లై చేసినా అన్నింట్లో రావాలి. మరి ఇప్పుడు ఎట్లా దీని పరిస్థితి ఏంది అని మిత్రులు అడిగితే, అంటే ఇక్కడ కూడా చూడండి, టీజీటీ మ్యాథమెటిక్స్ అప్లై చేస్తే అప్లై చేశారు, అదే వచ్చింది. 6th June ఉంది. SA physical science 9th June ఇచ్చారు. SA mathematics 12th June ఉంది. టీజీటీ ఫిజికల్ సైన్స్ అప్లై చేశారు, 26th June ఉంది. అదే రకంగా తీసుకుంటే పోస్ట్ ఎస్జిటి అప్లై చేశారు, కొందరికి 20 డేట్ ఉంది, కొందరేమో మామూలుగా చేస్తే వారికి ఇక్కడ చూడండి, వారి ఎస్జిటికి ఒకరికి 13th ఉంది. ఇక్కడ టీజీటీ మ్యాథమెటిక్స్ వారికి 6th ఉంది, SA physical science 9th June ఉంది, ఎస్ఏ మ్యాథమెటిక్స్ జూన్ 12th ఉంది, ఎస్జిటి 13th ఉంది ఇక్కడ. సరే, ఏదైనా ఇక్కడ ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ఇంతకుముందు మూడింటికి అప్లై చేశారు, కానీ వారికి ఒకటే వచ్చింది ఇక్కడ. అదేవిధంగా కొందరు రెండు అప్లై చేయొచ్చు, ఒక అమ్మాయి చెప్తున్నారు రెండింటికి స్కూల్ అసిస్టెంట్ టీజీటీ రెండు అప్లై చేస్తే నాకు ఒకటే టీజీటీ వచ్చిందని చెప్తున్నారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, తప్పనిసరిగా మళ్ళీ ఒకసారి రీడౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడే కాదు, కొంచెం టైం గ్యాప్ ఇచ్చి మీరు రీడౌన్లోడ్ చేసుకోండి, ఇవాళ రేపు. అట్ the same time మనం చేయాల్సిన పని ఏంది అంటే ఇంకొకటి సెండ్ మెయిల్. వారికి ఏదైతే మెయిల్ అడ్రస్ ఇచ్చారో మీ యొక్క అప్లికేషన్ ఉంటుంది కదా, మనం అప్లై చేసిన అప్లికేషన్ పీడిఎఫ్ది అది పెట్టండి, అప్లికేషన్ పెట్టండి, హాల్ టికెట్ కూడా పెట్టండి. పెట్టి ఇట్లా జరిగింది, మాకు ఇట్లా ఒకటే వచ్చింది, ఒకటే వస్తుంది, మిగతాది వస్తలేదు అని చెప్పి వాళ్ళకు మరి ఇట్లా హాల్ టికెట్ కావాలి కదా అని చెప్పి పెట్టండి. తప్పనిసరిగా మీకు రెక్టిఫై కావడం జరుగుతుంది. ఇక మరి ఏం చేయాలి? మరి మూడోది ఏంటిది? ఒకటేమో మళ్ళొకసారి రీడౌన్లోడ్ చేయాలి, రెండోది మెయిల్ పెట్టాలి, మూడవది గో టు డిఎస్సి ఆఫీస్. ఇప్పుడే కాదు, ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం, కొంచెం వెయిట్ చేయండి, 1-2 రోజులు వెయిట్ చేయండి. ఇవాళ రేపు వెయిట్ చేయండి, ఈ లోపట్నే మెయిల్ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది ఇట్లా ఏమేమి ఇబ్బందులు అవుతున్నాయి. ఇది కంప్యూటర్స్ ఎర్రర్స్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. సో దయచేసి తప్పనిసరిగా టీఎస్డిఎస్సిలో ఎర్రర్స్ వస్తున్నాయి, కానీ అదే రకంగా అన్నిటికీ కూడా అట్లా కాకుండా మంచిగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం 5 సబ్జెక్ట్స్ 5, 6, 7 ఒకటే దానిలో వచ్చాయి కదా. ఈ రకంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంచెం ఎర్రర్స్ కూడా జరిగి ఏదో తప్పు జరిగింది, ఆ కంప్యూటర్ ఎర్రడే అనిపిస్తుంది. సో దయచేసి ఏం దిగులు పడద్దు. మళ్ళొకటి ఆప్షన్ ఏంది, రీడౌన్లోడ్ the hall ticket, మళ్ళీ డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు కాదు, ఇవాళ చేసి చూడండి, సాయంత్రం చూడండి, రేపు చూడండి, 1-2 డేస్ చూస్తున్నంటే రెక్టిఫై అవుతుంది. But at the same time మనకి ఏమి ఇబ్బంది వచ్చిందో విత్ ప్రూఫ్ ఒకటి మెయిల్ పెట్టండి వాళ్ళకు. మూడవది లాస్ట్ ఫైనల్ మనం డిఎస్సి ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇది కాకపోతే 1-2 డేస్, 1 to 3 days రాలేదు, ఇబ్బంది అయిందంటే మనం ఖచ్చితంగా డిఎస్సి ఆఫీస్కి వెళ్ళాల్సిందే, అప్లికేషన్ ఇవ్వాల్సిందే. ఈ లోపల టచ్ కూడా మీ ఫ్రెండ్స్ తోటి కూడా ఉండండి. సో ఈ రకంగా ఒకటి మూడింటికి అప్లై చేశారు, కానీ హాల్ టికెట్లో ఒకటే చూపెడుతుంది. ఇది ఒక మిస్టేక్. ఇది ఒక మిస్టేక్ అంటే ఇది మిస్టేకే, అది మీది కాదు వాళ్ళది. కాబట్టి దయచేసి వెయిట్ చేయండి, మళ్ళీ ఒకసారి రీడౌన్లోడ్ చేసుకోండి హాల్ టికెట్, మెయిల్ పెట్టండి. ఫైనల్గా డిఎస్సి ఆఫీస్కి వెళ్ళాం కాని పక్షంలో. సో దయచేసి ఇవి మామూలుగా AP DSC hall tickets download చేసుకున్న తర్వాత కొందరు మిత్రులు ఎదుర్కొంటున్న సమస్యలు. సో హెచ్జిటి అనేది మనకు కనబడుతూనే ఉంది. 6th అంటే ఇక్కడ కనబడేది 13thకి వెళ్ళి ఉంటున్నట్టుంది. సో ఇప్పుడైతే టీజీటీ ఇవన్నీ కూడా మనం డేట్స్ చూస్తున్నాం. ఇక్కడ కూడా 8th June వచ్చింది వీరికి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇక్కడ టీజీటీ అన్నీ కూడా చూడండి, 6th June, 8th June, 9th June, 12th June. తర్వాత చూడండి ఇక్కడ హెచ్జిటి 13th June ఉంది. కానీ టీజీటీ ఇంకొకరికి సైన్స్ 25th June కూడా వచ్చేది. అదేవిధంగా TGT physical science 26 June. అంటే మొదలే ఉంటాయి లాస్ట్ ఉండే అన్నట్టు ఏమైనా అనిపిస్తలేదు. కొన్ని మొదలు ఉన్నాయి, కొన్ని తర్వాత కూడా ఉన్నాయి. ఇక్కడ ఎస్ఏ మాత్రం 12th 9thకు ఉన్నాయి. టీజీటీ మాత్రం ఇక్కడ చూస్తున్నాం సైన్స్ 25thకు ఉంది. అదేవిధంగా ఫిజికల్ సైన్స్ కూడా 26 జూన్ ఉంది. సో దయచేసి కాషియస్గా ఉండండి. మొదలు ఉంటాయి లాస్ట్ ఉండే అట్లా ఏం లేదు, మిక్స్డ్గా వస్తున్నాయి. టీజీటీ కూడా ఉంది. Mathematics 6 June, SA physical science 9th వచ్చింది, SA mathematics 12th June, TGT physical science చూస్తే వీరికి 26th June ఉంది.
సో ఇక్కడ ఎస్జిటి ఒక మిత్రుడు ఇక్కడ ఎస్జిటి 20th June పడ్డది. సో ఇక్కడ చూస్తే మనకు టీజీటీ మ్యాథమెటిక్స్ అనేది చూస్తే ఏముందంటే వారికి 6th June వచ్చింది. SA physical science 9th June, SA mathematics 12th June, SGT 13th June. So ఈ రకంగా వేరువేరుగా వచ్చాయి. సో దయచేసి ఇక్కడ ఏం చెప్తున్నారంటే గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు మీ యొక్క హాల్ టికెట్ పైన. దయచేసి వాటిని కేర్ఫుల్గా చదువుకోండి, సింపుల్గానే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఏంటంటే 2 hours before morning session 9కు candidates will be allowed to 9 AM morning session, 2 PM afternoon అని అంటున్నాడు. కాకపోతే 2 hours before ఉండాలి మనం. దయచేసి 1.5 hour 90 minutes అని అన్నాడు. The hall ticket ఏదైతే ఉంటుందో ఓలేగా దబ్బని ఎవరైనా ఫోటో పడకపోతే ఒక 2 ఫోటోలు తీసుకెళ్ళాలి. అదేవిధంగా మనం కంపల్సరీగా ఒకటి ఫోటో ఉన్న ఒక ఏదైనా ఐడి కార్డు, అది డ్రైవింగ్ లైసెన్సే కావచ్చు, ఏదైనా కావచ్చు, తీసుకెళ్ళాలని ఇందులో ఉన్నది. అది మరొక వీడియోలో డీటెయిల్గా చూద్దాం. So thank you for watching this video. ఎవరైనా హాల్ టికెట్స్లో ఎర్రర్ వస్తే టెన్షన్ పడకండి, మళ్ళీ ఒకటి రీడౌన్లోడ్ చేసుకోండి, ఇవాళ రేపు ఖచ్చితంగా వస్తుంది కరెక్ట్ అయ్యి. అదేవిధంగా మెయిల్ కూడా పెట్టండి వాళ్ళకు. ఇక ఫైనల్గా అట్లా కానప్పుడు మాత్రం డిఎస్సి ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది ఒక 2 days before. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. దయచేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038628.